నమస్కారం, welcome to BRK Sanmargam with Padma. ఇక ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తిని, ఒక గొప్ప గురువు గారిని పరిచయం చేయబోతున్నాను. ఒక కవిగా 25 సంవత్సరాల నుంచి ప్రవచనకర్తగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా ప్రవచనాలు చెబుతూ ఉంటారు. అందులో కొంతమంది మాత్రమే మనం వారు చెప్పే ప్రవచనాలను ఆస్వాదించగలుగుతాం. అందులో ఒకానొక గొప్ప వ్యక్తి, ఆయన ఎవరో కాదు, సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు brahmasri samavedam shanmukha sharma గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మత మార్పులు ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. మత మార్పులు జరిగిపోతూ ఉన్నాయి. వాళ్ళకి అంటే వాళ్ళ అనుకూలంగా ఏది వీలుగా ఉంటే అటువైపు మారిపోవడం. అసలు ఈ మత మార్పులు ఎందుకు జరుగుతున్నాయి, అసలు దేనికి సంకేతాలు ఇవన్నీ కూడా?
అంటే వీళ్ళకి ఒకటి ఏంటంటే తన మతం గొప్పతనం తెలియకపోవడం, దాని విలువ తెలియకపోవడం, పైగా బలహీనత, మానసికంగా వాళ్ళు బలహీనులు అర్థం. మతం మారే వాళ్ళందరూ ఒక విధంగా మానసిక రోగులు అని చెప్పాలి. మానసికంగా వాళ్ళ దృఢత్వం లేదు, అదేదో వస్తుందని అటు వెళ్ళిపోవడం, యుక్తిని వాడట్లేదు, వివేకం వాడట్లేదు. అది ఒక్కసారి వాడితే మాత్రం అసలు ఈ మతాలు పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి ఒక ధర్మం మాది, ఇందులో ఉన్న వాళ్ళకి వేరే మతంతో పనే ఉంది అని ఒక భావం కలుగుతుంది. ఇందులో ఇంకో మతం తక్కువ చేయడం కాదు, మనదేం తక్కువ కాదని తెలుసుకోవాలి. ఆ వివేకం లోపించింది. దానికి ఇంకోటి కారణం ఉంది. ఎందుకంటే 100కి 90% మంది ఏది ఆలోచించకుండానే వెళ్ళిపోతుంటారు జీవితంలో. అటువంటి వాళ్ళకి ఒక ఆకర్షణ, ఆశ చూపితే వెంటనే తిరుగుతారు. ఎక్కువ మంది మానవులు అలాగే ఉంటారు. ఆ బలహీనతను అవకాశంగా తీసుకుని మతం మార్చడం అనేది లక్షణంగా కలిగిన మతాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు బయలుదేరి పనిచేస్తున్నారు, ప్రలోభాలు చూపించి వంచించి చేస్తున్నారు. ఆ మతాలకు లక్షణం ఏంటంటే ఇంకొక మతాన్ని గౌరవించరు, ఇంకో మతం గొప్పదని భావించరు. కానీ మన సనాతన ధర్మం గొప్పతనం ఏంటంటే మన ధర్మం మనం పాటిస్తూనే ఎవరైనా గొప్పవాళ్ళని భావిస్తాం. సధర్మేన ధర్మం శ్రేయ అన్నట్లుగా ఇతర మతాల్లో కూడా మంచి ఉంది అని ఒక భావిస్తాం మనం. కానీ ఆ మాట ఇతరులు అనరు. మీరు గమనించండి, అన్ని మతాలు ఒకటే, భగవంతుడు ఎక్కడైనా ఒకటే అనే మాట హిందువు తప్ప ఇంకెవ్వడనడు. ఒకవేళ వాళ్ళంటే మత మార్పులు లేవు. అందుకే మత మార్పులు కూడా హిందువుల్నే చేస్తున్నారు వాళ్ళు. కారణం, మనకు మతం పట్ల అంత సీరియస్నెస్ లేదు. వాళ్ళకి చాలా సీరియస్నెస్ ఉంది. దాని మీద వ్యాపారాలు నడుస్తున్నాయి, రాజ్యాలు నడుస్తున్నాయి, ఇన్ని నడుస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే మాఫియాలు కూడా నడుస్తున్నాయి వాళ్ళ మతాలతో. కానీ మనకు అవేమీ లేదు.
అవును గురుగారు.
మనిషి అభ్యున్నతికి, ఆధ్యాత్మిక అభ్యున్నతికి మతం అని భావించే సనాతన ధర్మం. అలా కాకుండా నమ్మకాలతో సంఖ్యను పెంచుకుంటూ రాజ్యాలు విస్తరణ చేస్తూ మేమే పాలించాలి, మిగిలినవన్నీ అల్పమతాలు, వాటిని నాశనం చేయాలనే కాన్సెప్ట్ వాళ్ళకుంది, మనకు లేదు. కనుక వాళ్ళు ఆ కాన్సెప్ట్ ఉండడం వల్ల బాగా పనిచేస్తున్నారు, మార్పులు చేస్తున్నారు. మనకు అసలు అవగాహన లేకపోవడం వల్ల అటువంటి కాన్సెప్ట్లు లేకపోవడం వల్ల మన వాళ్ళు మారిపోతున్నారు. కనుక మనం ఇతరులను మనలోకి మార్చే ప్రయత్నం ఎప్పుడు చేయం కాదని మన విలువ మనం తెలుసుకోవాలి. అయితే ఈ మత మార్పిడుల వల్ల మతానికి జరిగే ప్రమాదం కంటే దేశానికి జరిగే ప్రమాదం చాలా ఎక్కువ. ఇది ఆలోచిస్తే నాస్తికుడు కూడా వీటిని నిరోధించాలని చెప్తాడు. ఇది ఎలాగో మనం గమనిద్దాం. భారతదేశం ముక్కలైంది, దేశ విభజన దేనివల్ల? మత మార్పిడుల వల్లే. ఆ మత మార్పిడుల వల్ల ఎక్కువ మందిని మార్చడం వల్ల మాకంటూ దేశం కావాలి, ముక్కలయ్యాయి. ఇంకోటి, ఇవాళ ఇంతవరకు భారతీయుడిగా లేదా సనాతన ధర్మానికి హిందువుగా ఉన్నటువంటి వాడు మతం మారిన వెంటనే వాడికి దేశంతో కూడా అనుబంధం ఏర్పడదు. అంతేకాదు, దేశం పట్ల ద్వేషం, ఇక్కడున్న క్షేత్రాల పట్ల, ఇక్కడున్న సంస్కృతి పట్ల ద్వేషం ఏర్పడుతుంది. వాళ్ళ సంఖ్య పెరగగానే వాళ్ళున్న భాగాన్ని ముక్కలు చేసేమంటారు. కనుక దేశ సమగ్రతకి దెబ్బతీస్తాయి మత మార్పిడి అనేటువంటిది. ఇది తెలుసుకోవాల్సినటువంటిది. అంతేకాదు, మతం మారుతున్న గురించి స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు. హిందువులో ఒకడు మతం మారి వెళ్ళాడంటే ఒక హిందువు తగ్గాడని కాదు, హిందువుకు ఒక శత్రువు పెరిగాడని. ఇప్పుడు మతం మారిన దగ్గర నుంచి చేసే పని ఏమిటంటే తన పూర్వమతానికి సంబంధించిన దేవుళ్ళని తిడతాడు, ఆచారాలను తిడతాడు, పూర్వీకులను తిడుతూ ఉంటాడు. ద్వేషమే ఎక్కడ వస్తుంది? వాళ్ళ ధర్మం గురించి చెప్పుకునే దానికంటే ద్వేషమే ఎక్కువ చెప్తున్నారు. వాళ్ళ ధర్మం గురించి చెప్పుకుంటే మన ధర్మం గురించి చెప్పడానికి చాలా ఉంది, అంతే కదా. ఇప్పుడు గంగానది దగ్గరికి వచ్చి ఎవరు వాటర్ బాటిల్స్ అమ్ముతున్నట్ట, ఇది చాలా గొప్ప. అరే మరి గంగానదే ఉంది, నువ్వు అమ్మడం ఏంట్రా నీళ్ళ బాటిల్స్ అని వీడు అనలేకపోతున్నాడు.
అవును.
అలాంటి సనాతన ధర్మం గంగానదిలో ఉంది, దానితో మనం ఉన్నాం. ఈ అవగాహన బాగా కలగాలి. మత మార్పిడి దేశానికి ప్రమాదం. ఎందుకంటే ఒక మతంలో ఉన్న అందరూ ఆధ్యాత్మిక వల్ల అందరూ ఎదిగిపోరు, కానీ మత మార్పిడి వల్ల దేశంలో శత్రువులు పెరుగుతారు, దేశ సమగ్రత దెబ్బతింటుంది. అంతేకాదు, వాడు ఇక్కడున్నా తమ మతం ఉన్న శత్రు దేశాన్ని ప్రేమిస్తూ ఉంటాడు, మనం చూస్తూనే ఉన్నాం. దానికోసం ఈ దేశాన్ని దెబ్బతీయడానికైనా వెనుకాడటం, ఇది మనం గమనించుకోవాలి. కానీ సెక్యులర్ ముద్ర వేసుకుని అది మనం గమనించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ అవగాహన ఇప్పుడు తరానికి బాగా కలగాలమ్మా.
అవును గురుగారు. గురుగారు, హిందువులకు కాశీ క్షేత్రం ఎందుకు ప్రాముఖ్యత? ప్రధానంగా ఎక్కువగా వెళ్ళాలి, ఎప్పటికైనా సరే ఒక్కసారి చూడాలనుకుంటూ ఉంటారు, ఎందువల్ల అంటారు?
అంటే భారతదేశంలో ఆసేతు తీర్థాచలం ఎన్నో గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నాయి, దేనికదే పరిపూర్ణం. అయినప్పటికీ కాశీ గురించి మీరు ఇప్పుడు చెప్పారు కనుక అంటున్నా, కాశీకి ఒక ప్రశస్తి ఉంది. నేను కాశీకి ఎక్కువ వెళుతూ ఉంటాను, గమనిస్తుంటాను. కాశీ గురించి గ్రంథాలు కూడా చదివాను, అటు పౌరాణిక గ్రంథాలు చదివాను, చరిత్రను కూడా పరిశీలించాను. ప్రపంచం మొత్తం మీద అత్యంత ప్రాచీనమైన నగరం కాశీ, లివింగ్ సిటీ అంటే సజీవ నగరం అది. ఇప్పుడు బాబిలోనియా మొదలైనటువంటి విదేశ ప్రాచీన నగరాలన్నీ ధ్వంసమైపోయి లేవు, ఇప్పుడు సజీవంగా ఉన్న గొప్ప నగరం అది. అంతేకాకుండా మన సనాతన ధర్మానికి ఒక రాజధాని చెప్పాలంటే కాశీక్షేత్రం. కాశీక్షేత్రం అనగానే విశ్వనాథుడు మనకు గుర్తొస్తాడు. అదేవిధంగా ఎన్ని శివలింగాలు శివక్షేత్రాలు ఉన్నాయో అన్ని విష్ణు క్షేత్రాలు ఉన్నాయి కాశీ.
అన్ని శక్తి క్షేత్రాలు ఉన్నాయి. గణపతి ఉన్నాడు ఎన్నో రూపాలతో, సూర్యభగవానుడు ఎన్నో రూపాలతో ఉన్నాడు. కానీ హిందువులు ఆరాధించే సర్వదేవతల యొక్క ధామం కాశీ. కనుక ఎన్ని నదులున్నా గంగ గొప్ప నది. అదే ఆ కాశీ దగ్గర ఉన్న గంగకి మరింత ప్రాధాన్యం. అంత ప్రాచీనమైన చరిత్ర కలిగినటువంటిది, ప్రళయకాలాల్లో కూడా నశించినటువంటి గొప్ప క్షేత్రం. ఈ కాశీని ఆధారం చేసుకుని సనాతన ధర్మ విద్యలన్నీ విస్తరిల్లే, వేదాలు మొదలుకొని. అంతేకాదు, గొప్ప గొప్ప మహాప్రవక్తలు కూడా కాశీని ఆధారం చేసుకుని ధర్మం వ్యాప్తి చేశారు. ఉదాహరణకు ఆదిశంకర భగవత్పాదులు వారు అక్కడికి వెళ్ళి తన ధర్మాన్ని వ్యాప్తి చేశారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా సనాతన ధర్మానికి సంబంధించిన ఏ విషయమైనా దాన్ని కేంద్రీకరించుకుని వచ్చింది. అందుకు కాశీకి అంత ప్రాధాన్యం కనబడుతుంది.
గురువుగారు భగవద్గీతని చనిపోయినప్పుడు వినిపిస్తారా కానీ బ్రతకుండగా ఆ భగవద్గీత యొక్క సారాంశం తెలుసుకోరు. ఎందువల్ల అంటారు అసలు?
మూర్ఖత్వం అదొకటే పెద్ద విషయం. ఎందుకంటే భగవద్గీతకి చావుకి అసలు సంబంధం లేదు. పైగా మిగిలిన వాళ్ళకి చావుకి, పెళ్ళికి, ఆశీర్వచనాలకి అంటే ఒకటే పుస్తకం. మనకు ఆ కర్మ లేదమ్మా. ఎప్పుడైతే మరణం జరిగిందో అప్పుడు చేయవలసిన ఔర్ధ్వదైహిక క్రియలు చాలా ఉంటాయి. అప్పుడేమి పారాయణలు, స్తోత్రాలు ఏమీ చదవక్కర్లేదు. అవి తెలియక మనకి ఏదో సంగీతం పెట్టడము, దేవుడి పాటలు పెట్టడము, భగవద్గీత పెట్టడము చేయడం అది తప్పు అసలు. అది మన పద్ధతి కాదు అసలు. అసలు భగవద్గీత అనేటువంటిది మన జీవితం తీర్చిదిద్దుకోవడానికి వచ్చిన ఒక అద్భుతమైన గ్రంథం అది. మన జ్ఞానమంతా అందులో ఉన్నది. అది ముందు బాల్యం నుంచే నేర్పాలి. లేకపోతే ఆ సమయంలో అది పెట్టడమే పెద్ద తప్పు, పెట్టవలసిన అవసరము లేదు. కానీ దానికి సంబంధించిన దాని భ్రాంతి, ఎందుకంటే అందులో ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవట్లేదు, అది వచ్చినటువంటి బాధ. భగవద్గీత మరణ సందర్భంలో పుట్టిన గ్రంథం కాదు. ఒక జీవించి ఉన్న గురువు జీవించి ఉన్నటువంటి శిష్యుడికి బోధించిన ఒక అద్భుతమైన విజ్ఞానం అది. అది తెలుసుకోగలగాలి ఇక్కడ. కనుక మరణ సమయంలో సంగీతాలు పెట్టడం అనేటువంటి కాన్సెప్టే తప్పమ్మా. ఎందుకంటే మనకు అప్పుడు చేయాల్సిన క్రియలు చాలా ఉంటాయి, మౌనంగా చేయాల్సినవి చాలా ఉంటాయి. తర్వాత దహనాదులు జరిగిన తర్వాత వాళ్ళు కూర్చుని కొన్ని పురాణ విషయాల్లో ఉన్నవి తెలుసుకుంటూ 10 రోజులు చేయవలసిన కర్తవ్యాలు ఏంటో తెలుసుకుని చెయ్యాలి. అది మౌనంగా చేయవలసిందే తప్ప గీతలు, సంగీతాలు, కీర్తనలు చేస్తూ చేయవలసింది కాదు. ఆ అవగాహన హిందువులకు కలగాలి. ఒకటే, హిందువులకి హిందుత్వం అంటే ఏంటో తెలియనంత అవివేకం బాగా ఏర్పడిపోయింది. అదే బాధాకరమైన అంశం. అది తొలగించడానికే ఈ ప్రవచనాలు వగైరాలన్నీ చేస్తూ ఉన్నాం. నేను నాలాంటి వాళ్ళు అందరూ పెద్దలు చేస్తున్నారు. నన్ను మించిన పెద్దలు కూడా చాలామంది చేస్తున్నారు.
గురువు గారు, ఇప్పుడు మనం అనుకున్నట్టు భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, ఒక్కొక్క గ్రంథం నుంచి ఒక్కొక్క మందులో ఉన్న వ్యక్తులను తీసుకున్నా సరే ఒక మంచితనం మనకు అర్థమవుతుంది. ఒక్కొక్క సింబాలిక్ గా తెలుస్తుంది, దీన్ని చెయ్యాలి, దీన్ని చేయకూడదు. లేదంటే కర్ణుడిని తీసుకున్నామంటే కనుక అడిగింది ఇవ్వకుండా ఉండడు, అసలు తన కవచకుండలానే ఇచ్చిన వ్యక్తి, అలా దానం చేయడం ఎలాగా, ప్రతి విషయం తెలుస్తుంది. కానీ ఇవన్నీ తెలిసిన జనం చదివినా సరే కానీ దాన్ని ఎందుకు పాటించరంటారు? తెలుసు కొంతవరకు, తెలియని వాళ్ళు ఎలాగా పాటించరు, తెలిసిన వాళ్ళు ఎందుకు పాటించరు?
సాధారణంగా ఎక్కువగా ఎన్ని తెలిసినా పాటించని లక్షణం ఒకటి ఉంటూ ఉంటుంది. అయినా తెలియజేస్తూనే ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ఒక 100 మంది విన్నా అనుకోండి, 90 మంది పాటించరు, 10 మంది అయినా పాటిస్తారుగా. తప్ప అసలు పాటించకుండా ఉండడం అనేది ఎక్కడ ఉండదు.
అవును.
అందుకు చెప్తూ ఉండాలి. ఎక్కువ మంది కాకపోయినా కొద్ది మంది అయినా ప్రభావితం అవుతారు. మనం ఎప్పుడు క్వాలిటీని చూస్తాం క్వాంటిటీ కంటే.
అవును.
కనుక రాశి కంటే వాసి గొప్పది. కనుక పాటించిన కొద్ది మంది అయినా వాళ్ళ వల్లైనా సమాజానికి మంచి జరుగుతుంది కదా. అందుకు చెప్తూ ఉండాలి, పాటించే వాళ్ళు పాటిస్తారు.
చాలా గొప్ప విషయాలు చాలా గొప్పగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శుభమ్మ.